రామేశ్వరం ఐతిహాసిక, ఆధ్యాత్మిక, చారిత్రక, భౌగోళిక విశిష్టతలు కలిగిన ఒక దేవాలయ పట్టణం. భారత ప్రధాన భూభాగానికి శ్రీలంకకు మధ్య ఆగ్నేయ ప్రాంతంలో శిలానిర్మితమైన ఒక చిన్న ద్వీపంలో ఈ రామేశ్వరం ఉన్నది. శ్రీలంకకు భారతదేశానికి మధ్య ఉన్న ఈ ద్వీపము పాంబన్ ద్వీపం. పాంబన్ ద్వీపంలో ఉన్న దేవాలయ పట్టణం రామేశ్వరం. రామేశ్వరం దేశంలోని అన్ని ప్రాంతాల నుండి చక్కటి రోడ్డు, రైలు మార్గాలతో అనుసంధానం కలిగి ఉన్నది. ప్రతిరోజు వేలాది మంది యాత్రికులు, పర్యాటకులు ఈ విశిష్ట ప్రదేశాన్ని సందర్శిస్తారు. మన దేశ మాజీ రాష్ట్రపతి, క్షిపణి శాస్త్రవేత్త శ్రీ ఏపీజే అబ్దుల్ కలాం జన్మించిన ప్రదేశము ఈ రామేశ్వరం. రామేశ్వరం సందర్శనకు వచ్చిన పర్యాటకులు తప్పనిసరిగా ఏపీజే అబ్దుల్ కలాం స్వగృహాన్ని, వారి మెమోరియల్ను సందర్శిస్తారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన ప్రాతకాల సమయానికి రామేశ్వరాన్ని చేరుకోవడం జరిగింది. రామేశ్వర క్షేత్ర సందర్శనకు వచ్చిన భక్తులు ముందుగా దేవాలయ సమీపంలో ఉన్న సముద్రంలో స్నానం చేస్తారు. ఈ విశిష్ట ఆధ్యాత్మిక క్షేత్రంలో తీర్థస్నానం చేయడం అనేది కోటి నదులలో స్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసం.
अच्छे से स्नान पूरा अच्छे से कराना बाईस कुंडों में पूरा अच्छे से पानी डाल के।
రామేశ్వర దేవాలయ నిర్మాణం వాస్తుపరంగా ఎన్నో విశిష్టతలు కలిగి ఉంటుంది. చక్కటి సౌష్ఠవ ధర్మంతో ఖచ్చితమైన కొలతలతో నిర్మించిన ఈ దేవాలయంలోని కారిడార్లు భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తాయి. రామేశ్వర క్షేత్రం భక్తుల సందోహంతో ఎప్పుడూ సందడిగా ఉంటుంది.
బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వర, నీలి మేఘాలకేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లీశ్వర, కోటి నదులందు సుస్నానముల్ చేయు ఫలమిచ్చు క్షేత్రాన వసించు శ్రీరామలింగేశ్వర, శ్రీరామలింగేశ్వర. నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర, ద్రాక్షారమావాస భీమేశ్వర, నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాస వాసానవసించు శ్రీకాళహస్తీశ్వర, శ్రీకాళహస్తీశ్వర. దేవదేవా నమస్తే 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 నమః. క్షేత్రరాజ్యము, తీర్థస్థలము, కోటి నదుల స్నానము చేసిన పుణ్యం ఫలము లభించే అద్భుత క్షేత్రము రామేశ్వర క్షేత్రము. ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ ఈ ఈ రోజున ఈ అద్భుతమైన ఈ దర్శించే మహద్భాగ్యం కలిగింది. ఓం నమ శివాయ, నమః పార్వతీ పతయే నమః, హర హర మహాదేవ శంభో శంకర.
స్ఫూర్తి ప్రదాత, క్షిపణి శాస్త్రవేత్త డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం రామేశ్వరంలో నివసించిన వారి స్వగృహానికి దారితీసే రోడ్డు మార్గం ఇది. రామేశ్వరం పర్యటనకు వచ్చే పర్యాటకులు తప్పనిసరిగా ఏపీజే అబ్దుల్ కలాం స్వగృహాన్ని సందర్శిస్తారు. ఏపీజే అబ్దుల్ కలాం బాల్యంలో నివసించిన ఈ ఇంటిని ప్రస్తుతం అద్భుతమైన వారి జీవన ప్రస్థానాన్ని తెలియజేసే వస్తు సముదాయంతో, ఛాయాచిత్రాలతో ఒక మ్యూజియంగా నిర్వహిస్తున్నారు. ఏపీజే అబ్దుల్ కలాం స్వీయ జీవిత చరిత్ర the wings of fire వీరి జీవిత చరిత్రను తెలుగులో ఒక విజేత ఆత్మకథగా అనువదించారు. ఈ విశిష్ట ప్రదేశాన్ని సందర్శించినప్పుడు ఏపీజే అబ్దుల్ కలాం జీవిత చరిత్రలో చదివిన ప్రదేశాలు, అనుభవాలు అన్నీ గుర్తుకు వస్తాయి. ఏపీజే అబ్దుల్ కలాం మరణానంతరం రామేశ్వరం పట్టణానికి సమీపంలో వారి జ్ఞాపకార్థం నిర్మించిన మెమోరియల్ ఇది. క్షిపణి శాస్త్రవేత్తగా, భారత రాష్ట్రపతిగా ఏపీజే అబ్దుల్ కలాం జీవిత విశేషాలను ఈ మెమోరియల్లో మనం చూడవచ్చు.
ఏపీజే అబ్దుల్ కలాం మెమోరియల్ రామేశ్వరంలో ఒక దర్శనీయ ప్రదేశము. స్ఫూర్తి ప్రదాత, ఆధునిక భారతదేశ నిర్మా ఆధునిక భారతదేశంలో శక్తివంతమైన భారతదేశ నిర్మాణంలో పాలుపంచుకున్న ఒక శాస్త్రవేత్త, దార్శనికుడు ఏపీజే అబ్దుల్ కలాం మెమోరియల్ ఇది. వారి స్వస్థలము, జన్మ ప్రదేశము రామేశ్వరంలో ఒక దర్శనీయ ప్రదేశము ఈ ఏపీజే అబ్దుల్ కలాం మెమోరియల్.
ఒక రోజులో రామేశ్వరంలోని వివిధ ప్రదేశాలను సందర్శించిన తర్వాత తిరిగి స్వస్థలానికి బయలుదేరాము. సంధ్యా సమయంలో రామేశ్వరం దేవాలయం వద్ద శోభాయమానంగా కనిపిస్తున్న అద్భుత దృశ్యాలివి.
మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా, మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా, ఇహ పర సాధనమే, ఇహ పర సాధనమే, ఇహ పర సాధనమే నరులకు సురుశిర తారకమే. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా, పాలను ముంచెదవో నీటను ముంచెదవో, పాలను ముంచెదవో మున్నీటను ముంచెదవో, భారము నీదయ్యా నా భారము నీదయ్యా. మధురము శివ మంత్రము మదిలో మరువకు మనసా, మధురము శివ మంత్రము మదిలో మరువకు మనసా, మధురము శివ మంత్రము మదిలో మరువకు మనసా, ఇహ పర సాధనమే, ఇహ పర సాధనమే నరులకు సురుచిర తారకమే, ఇహ పర సాధనమే నరులకు సురుచిర తారకమే. మధురము శివ మంత్రము మదిలో మరువకు మనసా, పాలను ముంచెదవో నీటను ముంచెదవో, పాలను ముంచెదవో మున్నేటను ముంచెదవో, భారము నీదయ్యా మా భారము నీదయ్యా, నీ పాదము విడనయ్యా. జయ హే సర్వేశ సతి శాంభవి పరమేశ శ్రీకాళహస్తీశ్వర మమ్ము కాపాడుము శంకరా. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. ఓం నమ శివాయ. క్షేత్రరాజము రామేశ్వర క్షేత్రము ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ ఈ సాయంత్రం వేళ ఈరోజు ఉదయం వచ్చి ఇక్కడ దర్శనాదులు పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణం అవుతున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వర, నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లీశ్వర, కోటి నదులందు సుస్నానములు చేయు ఫలమిచ్చు క్షేత్ర నవసించు శ్రీరామలింగేశ్వర, నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర, నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాస వాసానవసించు శ్రీకాళహస్తీశ్వర దేవదేవా నమస్తే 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 నమః. ఓం నమ శివాయ.